బడ్జెట్పై జగిత్యాల జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో ప్రవేశపెట్టిన బడ్జెట్ బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఎంతో మేలు చేసే విధంగా ఉందని మొరంపల్లి శ్రీనివాస్, బత్తుల శంకర్ గౌడ్, ఇల్లందుల శ్రీనివాస్ చెప్పారు. దేశ రక్షణతో పాటు వ్యవసాయ రంగానికి పెద్దపీట వేశారని, విమాన, రైల్వే ప్రయాణాన్ని మధ్యతరగతి ప్రజలకు చేరువ చేసేలా బడ్జెట్ ఉందన్నారు.
5 ఏళ్లలో 2 కోట్ల వరకు నిర్మాణం చేయాలని తీర్మానం చేసి మరియు ఇంతవరకు 3 కోట్ల ఆవాస్ యోజన నిర్మాణం, ఇండ్ల నిర్మాణం చేసారు. కాబట్టి ఇది చాలా పేదింటి సొంతింటి కల నిర్మాణం చాలా బాగైంది. మరియు సోలార్ ప్యానళ్ళు దాదాపు కోటి ఇండ్ల వరకు పెట్టి ప్రతి ఇంటికి 300 యూనిట్ల ఉచిత విద్యుత్తు పొదుపు చేసే దీని కారణంగా సంవత్సరానికి 15,000 నుంచి 18,000 వరకు కరెంటు బిల్లు ఆదా అవుతుంది. చాలా హర్షించదగ్గ పరిణామం.
ఆయుష్మాన్ భారత్ కింద 7,500 కోట్ల రూపాయలు దానికి శాంక్షన్ ఇవ్వడం చాలా గొప్ప విషయము. బడుగు బలహీన వర్గాల వాళ్ళు అన్ని రకాలుగా ఇబ్బందుల మామూలు కుటుంబాలు ఆరోగ్యం వచ్చిందంటే చావడమైన పరిస్థితి ఉన్నది. అటువంటి పరిస్థితిలో వాళ్ళకు ఆరోగ్యం కోసం గాను ఈ ఆయుష్మాన్ భారత్ కింద 5 లక్షల రూపాయలు ఇస్తూ వాళ్ళకు సంబంధించినటువంటి బడ్జెట్ను కూడా ప్రవేశపెట్టి 7,500 కోట్లు ప్రవేశపెట్టడం అనేది ఇవ్వబడుతుందో చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాను.
ఈ బడ్జెట్ సామాన్యులకు చాలా ఆశాజనకంగా ఉంది. దేశవ్యాప్తంగా కోటి ఇండ్లకు సోలార్ విద్యుత్ అందించే బృహత్తర కార్యక్రమం చేపట్టడం కూడా చాలా శుభపరిణామం. అలాగే పేద మధ్యతరగతి ప్రజలను దృష్టిలో ఉంచుకొని 29 రూపాయలకే కిలో బియ్యాన్ని భారత్ బరాన్ పేరిట ఇవ్వాలని చెప్పి ప్రతిపాదించడం కూడా చాలా సంతోషకరం.